అందరికీ నమస్కారం. మనం అనుకున్నట్లుగానే అయ్యింది. ongole Ycp ఇన్ఛార్జిగా కూడా ఒక స్ట్రాంగ్ కమ్మ లీడర్కి కేటాయిస్తారని చెప్పి కూడా మనం గతంలో కూడా వీడియో చేయటం జరిగింది, రెండు వీడియోలు చేయటం జరిగింది. దాన్ని కూడా మనం వైసీపీలో ఉన్న యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళందరితోటి కూడా మాట్లాడి వైసీపీ ongole నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఎవరికి ఇస్తారని కూడా బాగా లోతుగా అధ్యయనం చేసిన తర్వాత ఒక కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికే ఇస్తారని చెప్పి కూడా మనం ముందుగానే చెప్పడం జరిగింది. సో మన గెస్ కరెక్టే. ongole Ycp నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి జడ్పీటీసీ, వైసీపీ జడ్పీటీసీగా ఉన్నటువంటి చుండూరి రవిబాబుకు కూడా ఆ పదవి కేటాయిస్తూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఆ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి కూడా ఒక ప్రకటన వెలువడింది. ఆది నుంచి కూడా వైసీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన పార్టీ ఎన్ని ఆఫర్లు ఇచ్చినా కూడా చుండూరి రవిబాబు తిరస్కరించడం జరిగింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా మనం చెప్పినట్టుగానే కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తికి గనక ఒంగోలులో గనక ఆ పదవి గనక కేటాయించినట్టయితే కొంత కమ్మ ఓటింగ్ కూడా వైసీపీకి ప్లస్ అవుతుందని కూడా కొంతమంది అయితే తెలియజేస్తూ ఉన్నారు. చుండూరు రవి ఆల్మోస్ట్ దాదాపుగా ongole ongole చుట్టుపక్కల ఉన్నటువంటి కమ్మ లీడర్స్ ongole రూరల్ మండలంలో కూడా యాక్టివ్గా ఉంటూ ఆయన పదవి కాలంలో కూడా ఆయన జడ్పీటీసీగా ఉన్నాడు కాబట్టి అందరితోటి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయని కూడా కొంతమంది అయితే తెలియజేస్తూ ఉన్నారు. మరి ఆయన ఈ పదవికి రాబోయే రోజుల్లో కూడా మరింత వన్నె తెచ్చి ప్రజల్లో కూడా వైసీపీ పార్టీని మంచి బలోపేతం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని ఆయన అభిమానులు, అదేవిధంగా కొంతమంది వైసీపీ నాయకులు కూడా కోరుకోవటం జరిగింది. అయితే ఈయన ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి సత్య కేబుల్కి కూడా ప్రస్తుతం ఎండీగా కూడా ఉన్నట్లుగా కూడా కొంత సమాచారం అయితే మన దగ్గర ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా వైసీపీ పార్టీని చుండూరు రవిబాబు నేతృత్వంలో ముందుకు తీసుకెళ్తాడా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని గట్టిగా ఢీకొని రాబోయే రోజుల్లో కూడా ఏ అయితే సంక్షేమ కార్యక్రమాలు పేద బడుగు బలహీన వర్గాల వైపు ఉంటాడనేది కూడా కొంత ongole నియోజకవర్గంలో అయితే జోరుగా చర్చ నడుస్తుంది. సో ongole రూరల్, అదేవిధంగా ongole టౌన్లో కూడా గట్టి బలమైన నాయకుడు అని కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే చుండూరు రవిబాబుకి చెప్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా మరి కొన్ని రోజుల్లో కూడా వైసీపీలో కూడా కీలక మార్పులు జరుగుతాయి అని కూడా కొంతమంది అయితే తెలియజేస్తూ ఉన్నారు.